నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాటి తెలుగు పంచాంగ వివరాలను ఇక్కడ తెలుసుకోండి. ఈరోజు తిథి, నక్షత్రం, యోగం, కరణంతో పాటు అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జ్యం వంటి ముఖ్యమైన శుభ, అశుభ సమయాలను విశ్లేషించారు. మీ దినచర్యను ప్లాన్ చేసుకోవడానికి ఈ వివరాలు ఉపయోగపడతాయి. తేదీ నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి సప్తమి రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు వరకు, తర్వాత అష్టమి నక్షత్రం, ధనిష్ట రాత్రి అర్ధరాత్రి రెండు గంటల ఇరవై నిమిషాలు వరకు, తర్వాత శతభిష యోగం, ధ్రువ మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు కరణం, గరజి మధ్యాహ్నం పన్నెండు పదిహేడు వరకు, వనిజ రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు వరకు అమృతకాలం, మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల నలభై ఒక నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల ఇరవై ఒక నిమిషాలు వరకు వర్జ్యం, తెల్లవారుజామున తెల్లవారుజాము ఐదు గంటల నలభై రెండు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పదకొండుకు మూడు నిమిషాలు వరకు రాహుకాలం, మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వరకు యమగండం, ఉదయం ఆరు ముప్పై ఒకటి నుంచి ఉదయం ఉదయం ఎనిమిదికు ఆరు నిమిషాలు వరకు. నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు పంచాంగం ప్రకారం శుభ ముహూర్తాలను సద్వినియోగం చేసుకుని అశుభ సమయాలను నివారించడం ద్వారా మీ పనులను విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. ఈ పంచాంగ వివరాలు మీ ఆధ్యాత్మిక జీవనానికి, దైనందిన కార్యక్రమాలకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.